నాన్న చెప్పిన పాఠం. విశాల రాజ్య మహారాజు ఒకసారి అడవికి వెళుతూ ఆయన కొడుకును కూడా వెంట తీసుకెళ్లారు. ఇద్దరూ అలా నడుస్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక యువరాజు కందిరీగలు కనిపిస్తే చిన్న కొమ్మలతో వాటిని కొట్టబోయాడు. దాంతో అవి కుట్టడానికి అతడి వెంటపడ్డాయి. ఎలాగోలా మహారాజు వాటిని తప్పించుకున్నాడు. నాన్నా, ఆ కందిరీగలు నన్నే కుట్టాలని చూస్తున్నాయి. అయినా మీరు వాటిని వదిలేశారు. ఇది సరైంది కాదు. మన రాజ్యంలో ఉన్న కందిరీగలన్నిటినీ చంపించమని మంత్రితో చెప్పండి అన్నాడు యువరాజు. దానికి నవ్వుతూ అలాగేనంటూ బదులిచ్చాడు మహారాజు. అలా నడుస్తూ నడుస్తూ యువరాజు ఈసారి చీమల పుట్టను తొక్కేశాడు. దాంతో అవి కుట్టాయి. నొప్పితో బాధపడుతున్న యువరాజుని ఓదార్చి, ఈసారి రాజ్యంలోని చీమలను కూడా చంపించేద్దామా అన్నాడు మహారాజు. అవును నాన్నా అని కాస్త అయోమయంగా అన్నాడు యువరాజు. అప్పుడు అతన్ని దగ్గరికి తీసుకొని, ఇక్కడ అన్ని ప్రాణులకు జీవించే హక్కు ఉంది. ఎంత చిన్న జీవి అయినా సరే నువ్వు యువరాజువైనా ఇంకెవరివైనా దానికి హాని తలపెడతావనుకుంటే రక్షించుకోవడానికి ప్రయత్నిస్తాయి. ఇందాక కందిరీగలు, చీమల విషయంలో జరిగింది అదే. కాబట్టి ఏ ప్రాణిని అయినా సరే కావాలని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకూడదు. అది ఏదో ఒక రూపంలో తిరిగి మనకు ఇబ్బంది కలిగేలా చేస్తుంది అని వివరించాడు మహారాజు. తండ్రి మాటలు విని అలాగేనంటూ బదులిచ్చాడు యువరాజు.